హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. అందరూ హ్యాపీ divali అండి. ఈ divali రోజు ప్రతి ఒక్కరి లైఫ్లో మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీపావళి రోజు ఎలాగా కాంతులతో ఉంటుందో మన లైఫ్ కూడా అలాగే ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి. అందులో నేనైతే తప్పకుండా ఉండాలన్నమాట. అందరి అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ divali అండి. ఇక్కడ వచ్చేసి divali పండగ, మా చిన్నోని బర్త్డే అన్నీ ఒకే రోజు వచ్చాయన్నమాట. ఫుల్గా వీడియో చూడడానికి ట్రై చేయండి ఖచ్చితంగా. చిన్నోడి బర్త్డే నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో అంతా మొత్తం ఈ బ్లాగ్లో అయితే ఉందన్నమాట. పొద్దున్నే లేచిన అండి నేను pooja అవన్నీ చేసుకుంటా అంటే మా పిల్లలు ఆ సూరత్తులు తీసుకొని కాల్చుకుంటున్నారనమాట. మా చిన్నోని బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా మా చిన్న కొడుకు ఖచ్చితంగా మా పిల్లలకి మీ ఆశీస్సులు ఉండాలా, మీ ఆశీస్సులు ఉంటే మాకు అదే చాలన్నమాట. అందుకోసం ఇక్కడ నేను కేక్ వచ్చాను, నన్ను విష్ చేయండి అని మా చిన్నోడు మాట్లాడుతున్నాడు అనమాట. బుజ్జిగాడు ఇప్పుడే లేచినాడు, బ్రష్ కూడా చేయలేదనమాట. ఆ సూరత్తుల ప్యాకెట్లు ఆడుంటే అడిగి లొటక్కన వెతకొచ్చుకొని వాళ్ళ నాన్న అడిగి కాల్చుకుంటున్నాడు. నాకేం భయం అంటే అక్కడ మిషన్ దగ్గర కొన్ని వేరే వాళ్ళవి స్టిచ్చింగ్ బట్టలు ఉన్నాయన్నమాట. ఆ బట్టలు ఏడకాల్చడం మెడదెబ్బలు ఏడొచ్చాయని ఇది ఒక టెన్షన్ అనమాట. వాడు అది అగ్గు అది అది నేను కొంచెము దీపం వెలిగించి పెట్టాను అనమాట. అవి కాల్చుకుంటారులేని వాళ్ళు మనం కాల్చుకుంటారా, పొరపాటు జరిగిందంటే నాకు నాకు పడతాయి అనమాట. అందుకోసం వాళ్ళని అలా నాకు భయం భయంగా అడుగుతూనే ఉన్నాను అనమాట. నాకు ఏదో ఒకటి ముప్పు పెడతారు ముప్పు పెడతారు మీరు అనేసి. వాళ్ళ నాన్న కాల్పించి రెండుసేపు ఇంకా ఎటన్నా కాల్చుకుంటా అని పడుకున్నాడు అనమాట. ఇంకా పొద్దున్నే pooja అంటే ఇంక అంతా అలుక్కున్న తర్వాత ఇంకా గడపంతా అలా పసుపు కుంకుమ పెట్టేసి పువ్వులు అయితే పెట్టేశాను. మా అమ్మ అయితే చామంతి పూలు పంపించిందండి. మామూలుగా కొనుక్కునే పూలు అయితే ఇంత విరివిగా వాడుకోలేమన్నమాట. అంటే ముగ్గులేకి వాకిలి దగ్గర అన్నీ బాగా ఇలా తుంచేసి చామంతి పూల సీజన్ అనమాట. అమ్మ వాళ్ళ ఊర్లో రెండు కవర్లకు ఎత్తుకొచ్చింది. మళ్ళీ ఈరోజు కూడా అమ్మ పువ్వులు అన్నీ తీసుకొస్తుంది అనమాట. చిన్నోని బర్త్డే కదా, వస్తుంది అనమాట. ఎర్లీ మార్నింగ్ లేచిన అంటే ఇంట్లో pooja చేసుకున్నాను ఫస్ట్, తర్వాత అయితే వంట చేసేసిన అనమాట. ఇక్కడ వచ్చేసి పొద్దున్నే కూరగాయలు వచ్చాయి అనమాట. ఈ మధ్య కూరగాయలు ఎక్కువ తీసుకుంటున్నానండి, ఎందుకంటే చిన్నోడు స్కూల్ పోతున్నాడు, చిన్నోని కోసమే అనమాట. రెడ్డి అంటే అప్పుడు ఒకరోజు కారం ఒకరోజు ఏదో ఒకటి పెట్టినా తింటాడు అనమాట. పెద్ద పిల్లోడైనా చిన్నోడు చిన్న నా కొడుకు కదా, సరిగ్గా తినలేడు అనమాట. అందుకోసం వాడి కోసం ఫ్రెష్గా కూరగాయలు రెండు రోజులకు ఒకసారి కొనుక్కుంటున్నాను అనమాట. ఇంకా అన్నీ తీసేసుకొని అక్కడ పెట్టేసాను. తర్వాత వచ్చేసి నా pooja అయిపోయింది అనమాట. అంటే సింపుల్గా పటాలన్నీ తుడిచేసి దీపం పెట్టినాను అనమాట. అంటే ఇంకా టెంకాయ కొట్టుకోవడం, కలుషము అవన్నీ సాయంత్రం పెడతాను అనమాట. అది కూడా ఈ వ్లాగ్లోనే ఉంది, కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నేను ఎలా కలుషం పెట్టినాను, ఎలా pooja చేసుకున్నాను, ఎలా ఎలాగ మా వాడితో కేక్ కటింగ్ చేసి అంతా మొత్తం ఈ వీడియోలోనే ఉందనమాట. పొద్దున్నే స్నానం చేసేసి వాడికి చిన్న కోట్ అయితే వేసేసిన అనమాట. ఇద్దరికి గంధం పెట్టేసి కుంకుమ పెడుతున్నాను అనమాట. ఇద్దరికి స్నానం చేయించినాను, కొత్త బట్టలు వేసేసాను అనమాట.
ఇలా మా పిల్లలు అయితే రెడీ అయిపోయినారనమాట. తర్వాత వాళ్ళను రెడీ చేసిన తర్వాత వంట దగ్గరికి వచ్చేసాను అనమాట. మాకైతే రాత్రి అన్నం ఉందనమాట. మేము అన్నంతో సర్దేసుకుంటాము. పిల్లలకైతే రెండు దోశలు అయితే పోసిచ్చినాను. ఫ్రెష్గా టమోటాలు తీసుకునేప్పుడు ఇలా టమోటాలు బజ్జీ చేసినామంటే నాకు పిచ్చి పిచ్చిగా ఇష్టం అనమాట. భలే టేస్ట్ బాగుంటుంది, సూపర్ ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది అనమాట. దోశ లేక బాగుంటుంది, సద్దన్నం లేక బాగుంటుంది, పెరుగన్నం లేక బాగుంటుంది, బాగుంటుంది అనమాట. అలా దోశ వేసేసుకుని తిన్నామా ఇలా టక్కుమని సాయంత్రం అయిపోయింది అనమాట. సాయంత్రం అయిపోతానే మామూలుగా దీపావళి ఈరోజు ఇలా ఈ సోమవారం సాయంత్రం జరుపుకుంటే చాలా మంచిదండి. టపాసులు కాల్చుకోవడం కానీ, పూజ చేసుకోవడం కానీ, లక్ష్మీదేవికి దీపాలు పెట్టడం కానీ అంతా ఇలా సాయంత్రం చేసినామంటే చాలా మంచిదన్నమాట. ఇక్కడ వచ్చేసి మా ఊరికి లాస్ట్లో అంటే రోడ్డు పైకి వెళ్ళే దారిలో ఇక్కడ కృష్ణుడు ఉన్నాడనమాట. నాకు నిజంగా నేను మహాభారతం మొత్తం మొత్తం యుద్ధం అంతా చూసేసిన అనమాట. మహాభారతం ఎప్పుడైతే చూసినానో అప్పుడు నాకు అప్పటి నుంచి శ్రీకృష్ణుడు ఫేవరెట్ అయిపోయినాడు అనమాట. My favourite god is Krishna అనమాట. నాకు అంత ఇష్టం అనమాట. కృష్ణుడు బోధించే బోధన, ధర్మాన్ని పాటించే విధానం అంతా నాకు భలే నచ్చిందనమాట. ఎంత ఇష్టం అంటే అంత ఇష్టంగా ఎవరిని ఇంకా లవ్ చేయలేను అనమాట. లవ్ అంటే అదొక ప్రేమ అనమాట, అంతే. కృష్ణుని మీద అదొక ప్రేమ అనమాట. నాకు నాకుండే భక్తి ప్రేమ అన్నీ అని చెప్పాలన్నమాట. ఇక్కడ వచ్చేసి కృష్ణుని దగ్గరికి వచ్చినా అంటే నాకు ఎనలేని భక్తి బయటకు వచ్చేస్తుంది అనమాట. నాకు మామూలుగా పూజలు అంటే ఎక్కువ ఇష్టం అనమాట. ఇంట్లో కూడా పూజ ఏమంటే ఈ మధ్య కొంచెం అన్ని పనుల వల్ల కొంచెం పూజలకు దూరంగా ఉండగాని నాకు పూజలు అంటే భలే ఇష్టం అనమాట. ఇక్కడ వచ్చేసి మొత్తం క్లీన్ అంతా చేసేసి చిన్న నేను చామంతులతో సూదితో గుచ్చిన్నాను అనమాట. అదైతే తలకైతే అక్కడ కిరీటం ఉంది కదా, పట్టలేదనమాట. నిజంగా శ్రీకృష్ణుడు వచ్చి ఇక్కడ కొలువైనట్టు గోమాత కానీ అంత భలే ఉందనమాట. దండ తీసేసి పిల్లని గురవుకేసేసి కొన్ని చామంతి పూలు వైట్ తీసుకొచ్చాను అనమాట. అవి అక్కడక్కడ పెట్టేసి అలా దీపాలు పెట్టేసి మా బుల్లి కృష్ణునికి బాగా టెంకాయ కొట్టేసాను అనమాట, మా వాడిని తలుచుకొని. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ కొబ్బరికాయ కొడతానే ఒప్పు వచ్చేసి హనుమంతుడు తీసుకెళ్ళిపోయినాడు అనమాట. ఒకప్పుడు ఒక ఇంకొక కొబ్బరి ఉప్పు వచ్చేసి లోపల పెట్టేసినాము. లటుక్కుని వచ్చేసి కోతులు ఎక్కువ అనమాట. అంటే ఊరి చివరన ఉంది కదా, చుట్టూ అది ఒక ఇల్లే అనమాట ఫస్ట్లో, లాస్ట్లో అన్ని తోటలు ఉన్నాయి, అందుకు కోతులు ఎక్కువ అనమాట అక్కడ. ఇంకా ఇక్కడ వచ్చేసి దండం పెట్టేసుకొని ఇక్కడికి వచ్చేసినాము. ఇక్కడికంటే ఇంటికి వచ్చేసినామండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ కలశం, కలశాన్ని ఈరోజు దీపావళి కదా, తమలపాకుల కలశం పెట్టామంటే చాలా అంటే చాలా మంచిదన్నమాట. అందుకోసం నేను ఇక్కడ రాగి చెంబును తీసుకున్నాను అనమాట. రాగి చెంబు తీసేసుకొని కలశం అయితే పెడుతున్నాను. నిజంగా మహాలక్ష్మికి ప్రీతికరమైనది తమలపాకు కలశం అనమాట. మనకి ఏమున్నా లేకపోయినా కొన్ని తమలపాకులు తెచ్చేసుకొని మామిడి ఆకులైనా పెట్టచ్చు, తమలపాకులైనా పెట్టచ్చు అనమాట. ఇలా చేసుకున్నామంటే నిజంగా ఆ లక్ష్మీదేవిని మన ఇంట్లో ఆహ్వానించినట్టే అనమాట. ఇలా రాగి చెంబును నీట్గా క్లీన్ చేసేసుకొని వచ్చేసిన అనమాట. వచ్చేసి ఇక్కడ నేను సున్నా పసుపు అంతా బాగా రుద్దేసి తర్వాత గంధం గంధంతో బొట్లు అయితే పెట్టేసాను అనమాట. ఇలా కలశం చెమ్ముకు కలశం చెమ్ముకు పెట్టేసిన తర్వాత ఇక్కడ మనము పసుపు కుంకుమ రాగి చెమ్ములో మనము ప్రతి ఒక్క నది నుండి తెచ్చుకోలేం కాబట్టి నీళ్ళు అంత పవిత్రమైనవి అన్నమాట. మనం వేసే నీళ్ళు గంధము, పసుపు, కుంకుమ, నాణెము, జవాలి పౌడరు, అక్షింతలు అన్నీ వేసి అక్కడ నుంచి తమలపాకులు కూడా ముందే క్లీన్ చేసేసి పెట్టేసుకొని ఇలా ఆకులకు వచ్చేసి గంధం పెట్టేసి కుంకుమ పెట్టేసుకోవాలండి. కుంకుమ పెట్టేసి ఇక్కడ వచ్చేసి మనము అన్నీ వేసేసుకొని తర్వాత ఇంకా కలశం చెమ్ము అక్కడ దేవుని దగ్గర పెట్టేసి మల్లెపూలు ఉంటే నేను కింద వచ్చేసి చామంచీలు, పైన వచ్చేసి చెంబుకు అమ్మవారి లాగా అనమాట. అమ్మ మహాలక్ష్మితో సమానంగా మనము పూజ అయితే చేసుకోవాలన్నమాట. ఈ విధంగా నేను తొమ్మిది పెట్టచ్చు, ఐదు పెట్టచ్చు, పదకొండు పెట్టచ్చు తమలపాకులు. నేను వచ్చేసి తొమ్మిది పెట్టినాను అనమాట. నిండుగా కనపడతాయి అనమాట బాగా చుట్టూ ఆకులు వచ్చేసి తమలపాకులు బాగా ఉంటాయి అనమాట. ఐదు పెట్టినామంటే అంత లుక్ ఉండదు, అందుకోసం అందుకోసం నేను తొమ్మిది పెట్టేసి మధ్యలో ఎర్ర పూలు ఏదైనా ఒక ఎర్ర పువ్వు కానీ నా దగ్గర కొన్ని ఎర్ర పూలు ఉంటే అవి వేసేసి మళ్ళీ ఒక చామంతి అయితే పెట్టేసినాను. పూజ అయితే టెంకాయ కొట్టేసి కంప్లీట్ చేసేసినాను. ఇక్కడ వచ్చేసి దీపాలు బయట పెట్టేదానికి నాకు వచ్చే ఇక్కడ ఉండే ప్రాబ్లం ఈ కార్తీక మాసం పూజ బాగా చేసుకోవాలనుకుంటా, ఎర్లీగా లేస్తాను కానీ దీపాలు అయితే పెట్టలేను అనమాట. ఇక్కడ నైవేద్యంకు నేను పానకము, ఇది వడపప్పు అంటాం కదా, పెసరపప్పు అది పెట్టేసాను అనమాట నైవేద్యంగా. రెండు అరటి పండ్లు పెట్టేసి టెంకాయ అయితే కొట్టేసాను. దీపాలు పెట్టేసి సింపుల్గా ఇలా ఈ దీపావళి రోజు ఇంట్లో అయితే పూజ అయితే చేసుకున్నాను. పూజ ఎలా ఉందో అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీపాల విషయానికి వచ్చి నాకు బయట అయితే దీపాలు అస్సలు ఎలగవండి, ఎంత ట్రై చేసినా కూడా. నేను పోయినసారి వచ్చి అవి దీపాలు తీసుకున్నాను అనమాట, పెద్దవి, దాంట్లో అయితే పెట్టినాను. తెల్లవారుజులు ఎలిగిందనమాట, నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. తర్వాత చిన్నోని బర్త్డే ఇక్కడ వచ్చేసి ఏం జరిగిందంటే మా అమ్మ కేక్ తీసుకొని వచ్చింది. వచ్చేటప్పుడు ఒక కేజీ కేక్ అంటే పిల్లలకు పరిచయం ఉంది అనమాట. కేక్ తిన్నారంటే వెంటనే ఇంకా జలుబు పోనే పోదు. మొన్ననే చిన్నోనికి అలా పెట్టించినాం కదా, భయం అనమాట కేక్ అంటే. వాడి సరదా కోసం వాడి ఆనందం కోసం కేక్ కటింగ్ అనమాట, అంతే అనమాట. ఇక్కడ వచ్చేసి అమ్మ కేజీ కేక్ తీసుకొని దానిపైన నేమ్ రాయించుకొని వచ్చిందనమాట. మా అమ్మ ఏం చేసింది, పైన గుట్లో పెట్టేసింది, అది జారి కింద పడి అలా రొల్లు రొల్లు అయిపోయింది అనమాట. మా అమ్మ అంత పైన పుయ్యి మాట నీట్గా పెట్టుమాట అంటే అట్లా పెట్టేసిన అనమాట.
రా బయటికి పో.
ముద్ద ముద్దలాగా చాక్లెట్ ఫ్లేవర్ తీసుకొని వచ్చినారు, అలా అయిపోయింది.
రా రొంచేపు రా. నేను మంచం మీద కూకుందిరా.
ఓకేనా, ఇక్కడ.
రొంచేపు రా ఇటురా.
Happy birthday to
To you, happy birthday to you. ఎచ్చలగడగా
happy birthday to you. ఎక్కడ కొడుకా?
ఎచ్చలగడగా.
కొట్టు.
రెడ్డి ఊపు, రెడ్డి మేకా ఊపు. రే నువ్వు కాదురా, వాడరా.
ఊపు.
వస్తుంది.
మంచి
కట్ చేయి.
Happy birthday ఎత్తులగని.
Day to you.
Over action చేయకుండా మేఘశ్యామను.
Happy birthday to you, happy birthday to you.
కత్తి కూడా ఎంత మంచిది తెగిపోయి
చాకు కూడా పెట్టామంటుంది దాన్ని.
నవ్వు చూసినప్పుడే, నాకు అబ్బు చూసినప్పుడే.
మంచి షాక్ తెచ్చినామని ఉండు, దూరంగా ఉండు. మా అమ్మ కేక్ కేక్ ఇచ్చిన ఆమెకు నాలుగు మంగళహారతులు పెట్టిందనమాట. అట్టుంది ఇట్టుంది అని అనింది. తీసుకున్నాము, లేకపోతే తీసుకునే తీసుకోమని. ఇక్కడ ఏంటంటే ఒక కేకు, దాని మీద ఆ ఫ్లవర్ వచ్చిన క్యాండిల్ క్యాండిల్ ఒక కత్తి తినేదంటే బర్త్డే అనమాట ఆ రోజు అంతే. చాక్లెట్లు అయితే తెప్పిలేదనమాట. చాక్లెట్ తిన్నా అంటే ఇంక వెంటనే దగ్గు వస్తుంది అనమాట. జస్ట్ వాడు రోజు నా బర్త్డే అమ్మ కేక్ వచ్చా, నా బర్త్డే అమ్మ కేక్ వచ్చా అంటే ఆ కేజీ కేక్ అయితే తెప్పించినామన్నమాట. తెప్పించి సింపుల్గా ఇలా కూర్చోబెట్టి సింపుల్గా అయితే మేమే కటింగ్ అయితే చేసేసినాము. చెర్రీ, నేను, అమ్మ, దక్షి, రెడ్డి అందరం అయితే కేక్ కటింగ్ చేసి మా వాడు అలిగినాడు అనమాట, వానికి కేక్ వేయలేదని. ఇక్కడ మా చిన్నోడు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో, వైట్ షర్ట్లో సూపర్ క్యూట్గా ఉన్నాడు కదా. ప్లీజ్ ఫ్రెండ్స్ అందరు బ్లెస్ చేయండి అబ్బా, మా చిన్నోడిని బ్లెస్ చేయండి. అంతా అయిపోయినాక మాకు దీపావళి సెలబ్రేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఓకే అండి, thank you so much video చూస్తున్నందుకు. అందరు బ్లెస్ చేయండి. Bye friends.